ద్వాపరయుగంలో బలరామకృష్ణుల్లో పెద్దవాడైన బలరాముడు బ్రహ్మహత్య మహాపాతకము చేసినందున ద్వాపరయుగంలో బలరామకృష్ణుల్లో పెద్దవాడైన బలరాముడు బ్రహ్మహత్య మహాపాతకము చేసినందున మునులను ఉపాయము చెప్పమని కోరగా తన తమ్ముడైన శ్రీకృష్ణుడు మహాశివరాత్రి పుణ్యకాల ప్రస్తావ్యమును శివరాత్రి గురుండి చెబుతూ శివారాధన చేయు నిమిత్తము పంచలింగాలను ప్రతిష్ఠించి పూజా కార్యక్రమములు చేసి ముక్తి పొందవలసినదిగా ఉపదేశించెను. అందుకు నిమిత్తము ఒక శుభముహూర్తమున మరియు మహాశివరాత్రి దినమున పంచలింగాలను శ్రీ బలరామ స్వామివారు ఏకకాలంలో ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహించి బ్రహ్మహత్య మహాపాతకమును తొలగించుకున్నారని పురాణాల ద్వారా తెలియచున్నారు. ద్వాపరయుగంలో బలరామకృష్ణుల్లో పెద్దవాడైన బలరాముడు బ్రహ్మహత్య మహాపాతకము చేసినందున మునులను ఉపాయము చెప్పమని కోరగా తన తమ్ముడైన శ్రీకృష్ణుడు మహాశివరాత్రి పుణ్యకాల ప్రస్తావ్యమును శివరాత్రి గురుండి చెబుతూ శివారాధన చేయు నిమిత్తము పంచలింగాలను ప్రతిష్ఠించి పూజా కార్యక్రమములు చేసి ముక్తి పొందవలసినదిగా ఉపదేశించెను. అందుకు నిమిత్తము ఒక శుభముహూర్తమున మరియు మహాశివరాత్రి దిన.